ஜாய் யூனிங் யூனிவர் இன் சௌத் இண்ட நமஸம் ஐ டிரீம் நே விஜித்தர்மாரம் காரியம் ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ప్రభుజీతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకుందాము మనకు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు మనం చేసుకున్న ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాల యొక్క ఫలితమే మనం మరొక జన్మలో అనుభవించే ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి నిజంగా ఎంతవరకు ఆధారపడి ఉంటుంది ఇదంతా నిజమేనా ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అని అంటే ఎటువంటి మనం నియమాలు పాటించాల్సి ఉంటుంది ఆధ్యాత్మిక మార్గం వైపు గనక మనం వెళ్ అయితే ఈ కర్మ ఫలాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందా ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం నమస్కారం ప్రభుజీ నమస్కారం అండి హరే కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ ప్రభుజీ చెప్తుంటారు కదా అందరూ కూడా మనం ఈ జన్మలో చేసుకున్న కర్మలను బట్టే మన మరుసటి జన్మలో అనుభవించే లైఫ్ ఉంటుంది అని చెప్పి నిజంగా ఉంటుందంటారా అలా నిజంగానే అలా ఉంటుంది కాబట్టి కర్మ సిద్ధాంతము మన సనాతన ధర్మంలో ఉన్నది అలా లేకపోతే ఒకడు పేదవాడులా ఒకరు చాలా ధనవంతుడిలా ఒకళ్ళు చాలా బుద్ధిమంతుడిగా ఒకళ్ళు ఒక్కొక్క స్కిల్ ఒక్కొక్కడికి భగవంతుడు ఇచ్చారు దేని ఆధారంగా ఇచ్చారు అని అంటే పూర్వజన్మ ఫలితాన్ని బట్టి కర్మను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా జన్మించారు ఒకళ్ళు పొడువుగా జన్మించారు ఒకళ్ళు పొట్టిగా జన్మించారు ఒకళ్ళు భారతదేశంలో జన్మించారు ఒకళ్ళు అమెరికాలో జన్మించారు దేన్ని నిర్ధారించుకునేలాండంలో ఇలా ఇలా వేయలేదండి అన్ని కూడా మన జన్ పూర్వ జన్మ యొక్క ఫలితం పూర్వజన్మ యొక్క సుకృతం దాని వల్లనే మనము ఒక్కొక్క జన్మ పొందటము అనేది జరుగుతుంది అనుభవించటముడు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళటం ఎందుకు ఈ పూజలు గుడిలోకి వెళ్ళటం ఇవన్నీ ఎందుకు అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ప్రభుజీ మనకి భగవంతుని ఆరాధన చేసేది మన జీవితం మొత్తం మార్చిపోయి మన కర్మ అంతా తొలగిపోయి మన మనం మన కర్మ మొత్తం నష్టమైపోవటము అంటే మనం కేవలం ఆనందంగా ఉండటం కోసం కాదండి ఈ కర్మ పరంపరనే ఆపడానికి మనం భగవంతుడిని ఆశ్రయించేది ఏదో సుఖం పొందటం కోసం ఆశ్రయించకూడదు భగవంతుడు ఏం చెప్పాడు సర్వధర్మాన్ పరిత్యర్థ మామేకం శరణం రజ అహం త్వం సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మా సుచ అయ్యా నువ్వు కంగారు పడకు నన్ను శరణాగతి చెయ్యి అసలు ఈ కర్మకే పులిష్టా పెట్టడానికి మనం కామ పెట్టడానికి ప్రయత్నం చేయద్దు అందరు కూడా ఎలాగైనా సరే ఈ చెడు కర్మ ఆపేసి మంచి ఫలితాలు మంచి ఆనందాలు మంచి అనుభూతులు రావాలి అది జస్ట్ మనం కామ పెడుతున్నాం అంతే మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఆ కర్మ మృత్యు పరంపర అనేది దాన్ని స్టాప్ పెట్టడానికి ఆధ్యాత్మిక మార్గము అందుకోసం మనము కంప్లీట్ గా కర్మని తొలగించుకొని భగవంతుడి యొక్క మార్గాన్ని ప్రవేశించడమే భక్తి అని అనంటే శరణాగతనం ఎప్పుడైతే మనం భక్తి శరణాగతి చేస్తామో అసలు మనకి మీరు అంటున్నారు కదా కర్మ ఫలితం అనుభవ కర్మనే ఉండదు ఇంకా కర్మ ఫలితం అనుభవించాల్సిన అవసరం లేదు కానీ ఎప్పటి వరకైతే మనం ఈ పుణ్యం చేసినా పాపం చేసినా ఈ ప్రపంచంలోకి ఓకే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని అంటారు శాస్త్రంలో ఇప్పుడు మీరు చూడండి మీరు ఎప్పుడైనా చిన్నపిల్లల్ని మాల్ కి తీసుకెళ్లి ఉంటారు కదా ఆడిపించడానికి అప్పుడు మీరు డబ్బులు ఇచ్చి కొంటారు కాయిన్స్ చిన్న చిన్న గేమ్స్ లలో కాయిన్స్ వేసారనుకోండి సపోజ్ ఒక కార్ లా ఉంటుంది అది ఇలా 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 ఉంటుంది మీరు ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి టూ కాయిన్స్ కొన్నారనుకోండి ఆ పిల్ల వాడు అంటాడు అరే అమ్మ అయిపోయింది అయిపోయింది నాకు ఇంకా కార్డ్స్ కావాలి ఇంకా అరే ఎంతసేపు ఆడావో తెలుసారా ఎంత డబ్బులో తెలుసా ఐదు వందలు అయిపోయాయి ఆ ఏం పర్వాలేదు నాకు ఒక లానే అనిపించింది ఆనందం త్వరగా జరిగిపోతుందండి ఇంత పుణ్యం చేసామనుకోండి స్వర్గంలో మనం ఇంతసేపు ఉంటాం ఇంత పాపం చేసాం అనుకోండి నరకంలో ఇంతసేపు ఎందుకో తెలుసా అండి బాధాకరమైన కొద్దిసేపు నడిపినా సరే అమ్మా ఇంకెంతసేపు మనకి కాబట్టి మనకి పుణ్యము సంపాదించి సంపాదించి ఆనందంగా అంటే మనం పుణ్యం కోటాయిపంగానే తీసుకెళ్లి మళ్ళీ ప్రపంచంలో పడేస్తారు మన పాపం చేస్తే నరకంలో అనుభవించాల్సి వస్తుంది మళ్ళీ జన్మలో అనుభవించాల్సి వస్తుంది మనకి పుణ్యము వద్దు మనకి పాపం వద్దు భగవంతుణ్ణి శరణాగతి చేయటం వల్ల మోక్షము పొందటం మనకి ముఖ్యం భగవంతుడి యొక్క సేవ చేసుకోవటం మనకి ముఖ్యం అందుకే ఆధ్యాత్మికత కానీ ఇప్పుడే ఆధ్యాత్మికత అంటే ఎలా మారిపోయింది తెలుసా అండి ఈ పరిష్కారం చేయండి మీకుండే కష్టాలు పోయి మీకు సుఖ సంపత్తులు మొత్తం వచ్చేస్తాయి ఇది ఆధ్యాత్మికత కానే కాదు ఇది కేవలం భౌతికమైన పుణ్యము మాత్రమే ఆధ్యాత్మిక మార్గం అంటే పాపానికి సంబంధం లేదు పుణ్యానికి సంబంధం లేదు కేవలం భగవంతుడి యొక్క సేవ భగవంతుడి యొక్క భక్తి ఇది ఆధ్యాత్మిక అందుకోసం మనం భగవంతుని ఆశ్రయిస్తాం భక్తి మార్గంలో ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి అని సంకల్పం చేసుకుంటాం భక్తి శరణాగతి అన్నారు కదా ఏంటి భక్తి అంటేనే శరణాగతి శరణాగతి అంటేనే భక్తి భావనతో ఉండుట శరణాగతి అంటే స్వామి నేను నీకు చెందిన వాడిని నీవు తప్ప నాకు ఇంకెవరూ తెలియదు అని ఒక భావన శరణాగతి శరణాగతి చేశాక ఏం చేయాలి భగవంతుడి యొక్క భక్తి చేయాలి భగవంతుడి యొక్క భక్తి అంటే ఏంటి శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సాక్యమాత్మని వేదనం చక్కగా భగవంతుడి గురించి వినటం భగవంతుడి యొక్క నామాన్ని కీర్తన చేయటం భగవంతుడికి అర్చన చేయటం ఇలా నవవిధ భక్తి మార్గాలలో భగవంతుని ఆశ్రయించటం ఇదే భక్తి శరణాగతి అనంటే ప్రభుజీ కలియుగంలో ఇప్పుడు మనకు ధర్మం అనేది ఒకే పాదం పైన నడుస్తుంది ఆల్రెడీ అంత ధర్మమే నడుస్తోంది అని చెప్పి జరిగే అరాచకాలు ఘోరాలు చాలా చాలా చూస్తున్నాం మరి ప్రస్తుతమే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుందంటారు ఇంకా మనకి నిజంగా చెప్పాలి అంటే ఇది సంధి కాలము అని అంటారు అంటే ద్వాపర యుగానికి కలియుగానికి ఐదు నుంచి పదివేల సంవత్సరాలు సంధి కాలం అంటే ఇట్ ఇస్ జస్ట్ ట్రైలర్ ట్రైలర్ ఇంకా సినిమా ఉంది ముందు ముందు కాబట్టి ఇప్పుడు కానీ ఉంది ఈ ట్రైలరే ఇక్కడ ఉంది అమ్మో కలియుగం ఇలా పెరిగిపోయింది ఇలా పెరిగిపోయింది భక్తి చేయలేము అని ఇప్పుడే అనుకుంటే ముందు ఇంకా చేయలేం అందుకే మేము అందరికి చెప్పేది ఏంటంటే ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది కాబట్టి ఈ జన్మని వదిలేసుకోకండి ఈ జన్మ వదిలేసుకొని మళ్ళీ మనం పుట్టామనుకోండి అప్పుడు ఎవ్వరూ ఐ డ్రీమ్స్ టీవీ లో భగవంతుడి గురించి చెప్పేవాడు ఉండాలన్నమాట గురించి గురించి మాట్లాడే వాళ్ళే ఉంటారు కాబట్టి మనకి ఇప్పుడు కలియుగంలో స్టార్టింగ్ ఇంకా ప్రభావం కాబట్టి ఇంత మీకు అందుకోసమే మనం జాగ్రత్తగా అందుకే మనం అంటాం కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని అందుకే ఈ జన్మలోనే ఎంత వీలైతే అంత ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వచ్చి భౌతికత ఎన్నో జన్మలు మనం భౌతిక సంసారం చేసేసామండి దాన్ని పక్కన పెట్టి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అని ఎందుకు చెప్తున్నాము అని అంటే ఇది ఇంకా స్టార్టింగ్ టైమే ఇలా ఉంది ఇంకా ముందు మంది ఎలాక ఎలా ఉంటుందో ఆలోచన చేయండి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి ఈ సమయంలో మనకున్న అదృష్టం ఏంటో తెలుసా అండి ఇంతమంది యొక్క ఆధ్యాత్మిక తత్వ మధ్యలో మనం ఉన్న ఇంకా మనం హరినామ సంకీర్తన జరుగుతుంది యజ్ఞాలు జరుగుతున్నాయి ఆలయాలు ఉన్నాయి జనాలు వస్తున్నారు ఆలయానికి ఇంకా ముందుకు వెళ్తూ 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 ఉంటే ఇవన్నీ తగ్గిపోతాయి అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి అందుకనే ప్రతిసారి కూడా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి వెళ్ళాలి పుణ్యాలు చేసుకోవాలని చెప్తుంటారు ప్రభుజీ ప్రభుజీ భగవంతుడు సర్వత్రా ఉన్నాడు ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు ఎక్కడ చూసినా భగవంతుడు ఉన్నాడు భగవంతుడు లేని ఒక ప్లేస్ అనేదే లేదు అంటుంటారు కదా మరి భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎందుకు ప్రత్యేకంగా ఆలయాలకి గుళ్ళోకి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకోవాలంటారు గాలి అంతటా ఉంది కదండి కానీ మన కార్లో టైర్లో పంచర్ అయింది అనుకోండి మనం పంచర్ షాప్ కి వెళ్ళి అక్కడ ఎందుకు గాలి కొట్టించుకుంటాం గాలి అంతటా ఉంది గాలి కొట్టించుకుంటారా మీరు ఎప్పుడైనా వెహికల్లో ఇక్కడ నుంచి గాలి పట్టుకొని లోపలికి పంపించవచ్చు కదా సాధ్యపడదు కదా ఎందుకు సాధ్యపడదు గాలి భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు గాలి షాప్ లో ఎలా అయితే ఎయిర్ కాన్సంట్రేటెడ్ గా ఒక దగ్గర ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనం పెనిట్రేట్ అవుతుంది భగవంతుడు సర్వత్రా ఉన్న ఆ తత్వము ఆలయ విగ్రహం రూపంలో ఒక కాన్సన్ట్రేటింగ్ గా స్వామి స్వయంగా ఆ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు ఈజీగా ఆక్సెసబుల్ మనకి దేవాలయంలో భగవంతుడు ఎలా అయితే ఇప్పుడు ఇప్పుడు హైడ్రోజన్ ఉంది ఆక్సిజన్ ఉంది ఇప్పుడు మనకి నీళ్లు నాకు ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి ఓ ఆక్సిజన్ హైడ్రోజన్ రెండు కలిపి ఇప్పుడు నీళ్లు తెచ్చి నోట్లో పోసుకున్నాను అనుకోండి అవుతుందా ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాని సంప్రోక్షణ చేసుకొని దాని తర్వాత స్వీకరిస్తే గానీ నాకు దాహం తీరుతుంది అలానే భగవంతుడు అంతటా ఉన్నాడు సర్వత్రా ఉన్నాడు అది భగవంతుడు చెప్పింది భగవంతుడి తత్వమే సర్వత్రా ఉన్నాడు మీరు సర్వత్రా ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆలయంలో విగ్రహంలో కూడా ఉన్నాడు కదా ఉన్నాడు ఆలయంలో విగ్రహంలో భగవంతుని పర్సీవ్ చేయటం చాలా ఈజీ చాలా సులభం అందుకోసం మనం ఆలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఆ స్వామి యొక్క రూపాన్ని ఆ స్వామి యొక్క దర్శనాన్ని స్వామి యొక్క సేవలను మనం ఆస్వాదన చేస్తామో ఇప్పుడు కనిపించేదే చూడలేకపోతే కనిపించేదే ఆస్వాదించకపోతే కనిపించందు ఏం చూస్తామండి అస్సలు సాధ్యపడదు ఇప్పుడు జనాలకి మూర్తి భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్ని దూషిస్తున్నారు భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్ని ఇది చేస్తున్నారు భగవంతునే దూషిస్తున్నారు కొన్ని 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 ప్రోగ్రాంలు మేము ఎప్పుడైనా ఇంటర్నెట్ లో చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుంది పెద్ద పెద్ద వాళ్ళు అసలు మన ఉండే దేవీ దేవతలను కూడా నిందిస్తూ వాటిపైన వెటకారంగా మాట్లాడుతూ అది ఎంత మహాపాపమో తెలుసా మీకు కాబట్టి సరి అయిన తత్వం తెలియకపోతే వాళ్ళు మీకు విషయం తెలుసా భగవంతుడు సాక్షాత్తుగా మన ముందుకు వచ్చిన ఎవడో నాటకం వేసుకొని వచ్చాడు వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటా నిజమే భగవంతుడిని చూడ్డానికి భగవంతుడి యొక్క కృప ఉండాలండి లేకపోతే పరిసీవ్ చేసుకోలేదు బ్రహ్మాండంగా ఎవరైతే వినయంతో గర్వం లేకుండా శాస్త్రం పైన ఆచార్యుల పైన భక్తుల పైన నమ్మకం పెడతారో అటువంటి వాడికి భగవత్ దర్శనం అయ్యి తీరుతుంది కానీ ఎవరైతే గర్వంతో అహంకారంతో నేనే పోటుగాని అని అనుకొని అందరిని నిందిస్తున్నారో అటువంటి వాడికి ఎన్నటికీ భగవద్ దర్శనం కాదు మహాపాపని చుట్టుకుంటాం కాబట్టి మనం ఏదో మైక్ ఇచ్చాం కదా కెమెరా ఉంది కదా అని మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు చాలా జాగ్రత్తగా ఉంటాయి ప్లస్ ఇంకో విషయం చెప్తాను ఎవరిని ఏం అడిగి తెలుసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలుసుంట ఇప్పుడు చూడండి మేము మీ దగ్గరకు వచ్చి ఒక న్యూక్లియర్ రియాక్టర్ని ఎలా ఆఫ్ చేయాలి అని అడిగాను అనుకోండి మీరు ఏం చెప్తారు ఎవరైతే న్యూక్లియర్ సైంటిస్ట్ అడగండి మనం వెళ్ళి ఆధ్యాత్మికత గురించి ఎవరెవరినో కూర్చోబెట్టి అడిగేసాం అనుకోండి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు అలానే ఉంటాయి భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతోత్తము అడగాలి కాబట్టి ఎవరైతే ఆ విషయం గురించి నేర్చుకున్నారో చదువుకున్నారో అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయించడం ఫస్ట్ ప్లస్ వ్యక్తి కూడా మనకి పరిజ్ఞానం ఉన్నంత వరకే ఆన్సర్ చెప్పాలి దాని ప్రకారంగానే మాట్లాడితే అప్పుడు ఆయన మర్యాద అనేది కూడా ఉంటుంది కాబట్టి అది చాలా ముఖ్యమైన తత్వం ఆధ్యాత్మికతలో తెలిసిన విషయాలు వినయంగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో భగవంతుడు కనిపించి తీరుతాడు దాంట్లో ఎటువంటి సందేహాలు ఎవరో కోటికి ఒకరుంటారు అట్లాంటి అదృష్టవంతులని నేను అనుకుంటా ప్రభుజీ కలియుగంలో కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పారు తెలుసా మనుష్యానాం సహస్రేషు అంటే లక్ష మందిలో ఒక్కడు భగవంతుడే తెలుసుకుంటాడు వాసుదేవ సర్వమితి సమహాత్మాదుర్లభ చాలా చాలా దుర్లభం భగవంతుడే అంతటా ఉన్న తత్వము అని తెలుసుకునేవాడు అని పాపం కృష్ణుడికి ఆ ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది రియాలిటీ అనే కదండి పాపం కృష్ణుడి ఎక్స్పెక్టేషన్ అంతే ఉంది బహునాం జన్మనాం అంతే జ్ఞానవాన్మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ బహునాం చాలా చాలా జన్మలు ఎత్తి ఎత్తి సంసారంలో అనుభవించి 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 తర్వాత తెలుస్తుంది అటువంటి వ్యక్తికి అయ్యా కృష్ణుడే సర్వత్వము అని అటువంటి వ్యక్తి చాలా దుర్లభమైన మహాత్ముడు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీత కాబట్టి అంత ఈజీ కాదండి భగవంతు గురించి అర్థం చేసుకోవడం కానీ ఎవరికైతే వినయం ఉంటుందో విశ్వాసం ఉంటుందో వాడు అర్థం చేసుకోవచ్చు ఇది సీక్రెట్ సీక్రెట్ ఇస్ వినయం అండ్ విశ్వాసం ఇప్పుడు రివీల్ అయిపోయింది సీక్రెట్ ప్రభుజీ ధ్యానం చేస్తే చాలా మంచిదని అంటుంటారు నిజంగా ధ్యానం చేస్తే అంత మంచిదా ఎందుకు చేయాలి అసలు ధ్యానం మనకి మనసుని నిగ్రహించడం ఇప్పుడు మనసు ఏం చేస్తుంది అంటే వాయోరివ సుదుష్కరం అని భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడికి చెప్తారు మనసుని నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయం ఇప్పుడు చూడండి ఒక్క నిమిషంలో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది కానీ మనసు అలా రౌండ్ తిప్పేసి వచ్చేస్తుంది అనమాట మాట్లాడే లోపల అన్ని ప్రదేశాలు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏంటి ఎల్లుండేంటి పోయిన సంవత్సరం ఏంటి వచ్చే అన్ని తిరిగేసి వచ్చేస్తుంది అంతే అంత కెపాసిటీ మనసుకుంది మనసుని నిగ్రహించడం అనేది ఎందుకు ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు ఏడుస్తున్నాడు అంటే అమ్మ ఏం చేస్తుంది ఒక బొమ్మ తెచ్చి చేతిలో పెడుతుంది ఎప్పుడైతే బొమ్మ చేతిలో పట్టుకుంటాడో దాంతో ఆడుకుంటూ కూర్చుంటాడు అలా మన మనస్సు యొక్క తత్వం ఏంటి అంటే ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా దీని గురించి ఆలోచించా అక్కర్లేని విషయాలని నెత్తిపైన తెచ్చుకొని ఇది నా కష్టాలు ఇది నేనే ఉద్ధరించాల్సింది అని అనవసరమైన విషయాలన్నీ మన మనసు మన పైన వేసుకుంటుంది దీన్ని ఎలా ఆపటం అంటే ఒక చిన్న పిల్లవాడికి ఎలా అయితే మనస్తత్వమో మనసు కూడా అదే మనస్తత్వం కాబట్టి మనసుకు ఒకటి ఇవ్వాలి మీకు ఒక విషయం చెప్తా ఒక పిల్లవాడు తపస్సు చేశాడనమాట ఒక యోగి వచ్చాడు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ యోగి అన్నారు అయ్యా నేను ఇంత తపస్సు చేశాను కదా నాకు ఏదో ఒకటి వరంగా ఇవ్వు అని అంటే ఆ యోగి సరే అయ్యా తదాస్తు నువ్వు ఏం అడిగినా ఇస్తాను నాకు ఒక జీని కావాలి అని అడిగి జీని అంటే ఒక ఆత్మ లాంటిది అనమాట అంటే మనం ఏం చెప్పినా చేసేది అనమాట అయితే ఈయన ఏం చెప్పాడంటే ఈ జీనిని ఇస్తాను కానీ ఒక రూల్ ఉంది దీనికి ఎప్పుడైతే నువ్వు దీనికి పని చెప్పవో అప్పుడు నేను చంపేస్తుంది అదే చంపేస్తుంది దీనికి ఎప్పుడు పని చెప్పు అని చెప్తాడు సరే అని ఇంటికి తీసుకెళ్తాడు ఇంటికి తీసుకెళ్ళంగానే చూస్తాడు ఓ ఇల్లంతా గలీజ్ గలీజ్ గా ఉంది ఇల్లు శుభ్రం చేయి ఒక్క నిమిషంలో శుభ్రం చేసేస్తుంది వాసనలు దోమేసే దోమేస్తుంది వంట చేసేసాయి చేసేస్తుంది ఇల్లు కడిగేసే కడిగేస్తుంది వరండా క్లీన్ చేసే క్లీన్ చేస్తుంది గార్డెనింగ్ చేసే చేసేస్తుంది ఇంకేం పని ఉంటుందండి వీడు వీడు వీడ పని కోసం ఆలోచిస్తున్నాడు కట్టి తీసింది చంపడానికి దగ్గరకు వస్తుంది అంటే అరే ఏం చెప్పండ్రో వీడికి పని అంతే సరే ఒక పని చేయి మెట్లెక్కు కిందికి దిగు అని అన్నాడు సరే మెట్లెక్తుంది కిందికి దిగుతుంది నేను చెప్పేంత వరకు మెట్లెక్తు కిందికి దిగు అని మెట్లెక్తు కిందికి దిగుతు మెట్లు ఎక్కుతుంది కిందికి వీడికి అయినా పని గుర్తొచ్చింది అనుకోండి అప్పుడు ఈ పని చేయమంటాడు ఆ పని అయిపోయిన మెట్లెక్కు కిందికి దిగు అది పైకి ఎక్కుతుంది కిందికి ఎక్కుతుంది కిందికి దిగుతుంది కానీ ఆ పాము అని అంటే చంపేస్తుంది మన మనసు కూడా అలాంటి దాన్ని దేంట్లోనైనా ఎంగేజ్ చేయలేకుండా ఖాళీగా పెట్టామనుకోండి మనల్ని మనల్ని పిండి ఆడేస్తుంది అనమాట కాబట్టి అందుకే ఐడియల్ మైండ్ స్టెబిల్స్ వర్క్ షాప్ అంటారు కాబట్టి మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తాం మంత్ర ధ్యానము అని మనం మా భక్తి మార్గంలో కృష్ణ భక్తి సాంప్రదాయంలో మేము చేసేది మంత్ర మెడిటేషన్ అంట మంత్ర ధ్యానం అంటే మంత్రం పటిస్తూ మంత్రం పఠిస్తూ భగవంతుడి పైన ధ్యానం చేస్తాం మంత్ర అంటే మన త్రాయతే ఇది మంత్ర మనస్సుని సంస్కరించేదే మంత్రము మనస్సుని మంచి మార్గంలో పెట్టేదే మంత్రము మనస్సుని నిగ్రహించేదే మంత్రం అందుకే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని మేము ప్రతిరోజు రెండు గంటల సేపు ధ్యానం చేస్తాం మంత్రపఠనత ఎందుకు అని అంటే ఆ రెండు గంటలు ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి ఛార్జింగ్ పెడతామో మన మనస్సుకి మన శరీరానికి మన ఇంద్రియాలకు ఒక చార్జింగ్ పొద్దున్న పుట్ట లేసా చేసేసుకున్నాం అనుకోండి రోజంతా ఇంకా మాకు ఇంకా తిరుగులేనట్టు ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట మీతో మాట్లాడేటప్పుడు ఇది నాది ఆరవ ప్రోగ్రామ్ ఎంత ఎనర్జెటిక్ గా ఉన్నది ఎలా వచ్చింది ఎనర్జీ అని అంటే ఆ కరెంట్ వైర్ లో కరెంట్ వేలు పెట్టామనుకోండి ఆ కరెంట్ షాక్ తో ఇలా ఇలా ఊగిపోతాం కదా సోర్స్ ఆఫ్ పవర్ ఆయనతో మనం కనెక్షన్ పెట్టుకోవటం ఏంటి అంటే ఆయన నామాన్ని జపం ఎప్పటి ఎప్పటివరకైతే ఆ పవర్ కనెక్టెడ్ ఇప్పుడు చూడండి మీరు ఫోన్ కి ఛార్జింగ్ పెట్టి ఎన్ని రీల్స్ తిప్పినా సరే ఏం అవదు కాబట్టి అలా ఆ పవర్ కనెక్షన్ ఉంచుకోవటమే మంత్ర మనత్రాయతే మంత్ర కాబట్టి మంత్ర జపం సాధన ఇవన్నీ ఉండటం చేత మనస్సు నిగ్రహం అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మంత్ర ఓ అనేది అంత ముఖ్యం అన్నమాట కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్ర హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది షోడ సాక్షర నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేశు దృశ్యతి అనంటే కలి కల్మషాన్ని కలి అన్నిటికంటే పెద్ద స్థానం ఏంటో తెలుసండి కలి ఉండేది మనసు కాబట్టి ఆ కలి ప్రభావం మొత్తం కూడా బయటికి తీసేస్తుంది ఈ మంత్రానికి అంత శక్తి ఉంది అందరూ చక్కగా జపం చేయండి మనసుని మంచి మార్గంలో పెట్టండి ప్రభుజీ కొత్తగా ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక దగ్గర ఏకాగ్రత అనేది పెట్టలేకపోతుంటారు రకరకాల ఆలోచనలు ఎన్నో రకాల జరిగినవి జరగబోయే వస్తూనే ఉంటాయి కళ్ళ ముందరికి ఎంత చేద్దామన్నా కుదరదు అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా సాధ్యపడుతుంది మనసు పని ఆలోచించటం మీ పని మన మంత్రాన్ని జపించటం మనసుని పట్టించుకోవద్దు మంత్రాన్ని అంటే ఏంటో తెలుసా అండి మనం మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మన చెవులకి వినపడాలి మనం అనే మంత్రం మనకి వినిపించాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మన మంత్రం మనం వింటున్నామా అదే మన ధ్యాస మనసు అక్కడ వెళ్ళండి ఆస్ట్రేలియాకి వెళ్ళనివ్వండి అమెరికాకి వెళ్ళనివ్వండి దాని బాధ పడి మనం ఎప్పుడైతే ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంత్రాన్ని వింటూ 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 జపిస్తూ ఉంటామో ఇప్పుడు చూడండి పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మ ఏదో కిచెన్ లో బిజీగా ఉంది నాను ఆఫీస్ పని చేసుకుంటున్నాడు కాబట్టి అటు ఇటు ఇటు అటు వెళ్తున్నాను తను ఒకసారి అమ్మచ్చు ఏ అన్నదనుకోండి అనుకోండి వాళ్ళు మంత్రం ఏం చేస్తుంది మనసు ఇటు ఇటు అటు ఇటు పరిగెత్తుంది హరే కృష్ణ అనగానే అయ్యో వీడు ఏం చేస్తున్నాడు గమనిస్తున్నాడా నేను అటు ఇటు పరిగెత్తున్నా వచ్చి మన దగ్గర కూర్చుంటాడు మెల్లమెల్లగా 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 ఆ సాధన వల్ల మనసు మన దగ్గరకు వస్తుంది ఫస్ట్ మనసు గురించి పట్టించుకోకండి మంత్రం పైన ఫోకస్ పెట్టండి మంత్రం ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తున్నామో మనస్సు కూడా మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది చక్కగా మనం చెప్పిన మాట సమయం పడుతుంది ఓపిక అవసరం సమయం చూసుకోవాలంటారా ప్రభుజీ ధ్యానం చేయటానికి సమయం ఏంటంటారు తెల్లవారుజామున సత్వగుణంలో ఉన్నప్పుడు అన్నిటికంటే బెస్ట్ ఎందుకంటే ఒకసారి టైం ప్రోగ్రెస్ అవుతూ ఉంటే మీకు తెలుసు పిల్లలు స్కూలు ఇంట్లో పనులు వంటలు ఆఫీసులు పరిగెత్తటం అప్పుడు వచ్చి మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని జపం చేయమంటే మీకు అవుతుందా చెప్పండి కుదరదు కాబట్టి ఇవన్నీ స్టార్ట్ అవ్వక ముందే మనం జపం చేయాలి లేకపోతే మనం చెప్పాం హరే కృష్ణ హరే కృష్ణ ఆ లోపల పెట్టు రామ్ రామ్ హరే హరే ఆ తొందరకెళ్ళు తొందరకే బస్ టైం అయిపోయింది ఇలా అయిపోతుంది అవునవును కాబట్టి ఎవరు లేవక మనం లేస్తే మన ఆధ్యాత్మిక సాధన నడుస్తుంది లేదంటే ఉపయోగమే లేదు చేసినా ఇప్పుడు ఎంత మనము యాక్టివ్ అయిపోయామనుకోండి రోజులో అందరూ యాక్టివ్ ఉన్నారు ఉన్నారనుకోండి మనం కూడా యాక్టివ్ అవ్వాల్సి వస్తుంది ఇప్పుడు రాత్రి పూట వెళ్ళి సాధన చేసుకుంటామంటే అలసిపోతారు కదా ప్రొద్దునంతా మనం పని చేసో చదువుకోనో వెళ్ళి వెనకాలకు వెళ్ళి అప్పుడు జపమాలు పట్టుకుంటే ధ్యానంగా చేసేది యోగ నిద్ర కాబట్టి ప్రొద్దున పూట తెల్లవారుజామున త్వరగా పడుకొని త్వరగా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కూర్చొని జప అనుష్ఠానం చేయండి అసలు తిరుగులేని శక్తి మీ సొంతమవుతుంది ప్రభుజీ మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచన విధానం ఆధారపడి అంటారు కదా అలా అయితే శాకాహారం భోజనం మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు అంత సాత్వికంగా ఉన్నట్టుగా ఏం కనిపించరు కదా మరి ఆహార ప్రభావం ఉన్నట్టు ఎలా సాత్వికమైన ప్రవృత్తి కావాలి అని అంటే సత్వగుణంలో ఉండాలి అది కేవలం ఆహారం కాదు ఇంకా చాలా ఫ్యాక్టర్స్తో మీకు మీకు ఒక విషయం చెప్తాను ఈ ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు కూడా సత్వరాజ గుణములలో కేటగరైజ్ చేసి ఉంటుంది అనమాట కేవలం శాకాహారం తిని డీజే సౌండ్ డిమ్ అని డీజే సౌండ్ విన్నాడు అనుకోండి వాడు సత్వగుణంలో ఉన్నవాడు కాదు కాదు కాబట్టి సత్వము అని అంటే ఒక ఎంటైర్ సిస్టమ్ ఆఫ్ సత్వ సత్వగుణంలో ఉండే వ్యక్తి ఏం చేస్తాడు జాములు చేస్తాడు స్నానం చేసుకుంటాడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్తాడు చక్కగా సాత్వికమైన ఆహారాన్ని ఇప్పుడు అన్ని సత్వగుణంలో ఉండే వస్తువులన్నీ కూడా మనస్సు పైన ప్రభావం చూపిస్తుంది అన్నిటికంటే పెద్ద ఫ్యాక్టర్ ఆహారం ఇది గమనించాలి ఆహారం ఒక్కటే ఫ్యాక్టర్ కాదు అర్థమైందా మీకు ఎన్నిట్లో ఉండే డిఫరెన్స్ అర్థమైంది కాబట్టి ఆహారం అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్ ఎవరైనా కానీ మా తమో గుణం రజోగుణం అంటే మత్స్ మద్యము కానీ ఇటువంటి సేవించారనుకోండి వాళ్ళకి సత్వగుణంలోకి రావటం చాలా చాలా కష్టం చాలా అంటే చాలా కష్టం కాబట్టి ఎవరైనా ఈ మానవ జన్మని చక్కదిద్దుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరం మాంసాహారం